Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సజ్జలాని ఇరికించిన పోసాని విషయం ఏంటి అంటే, posani krishna murali తెలుసు కదా. ఆయన ఇప్పుడు ఏదైతే పోలీసులు విచారణ చేస్తున్న క్రమంలో ఆయన కొన్ని ఆశ్చర్యకరమైన వ్యాఖ్యలు, అదేంటి అంటే కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చారు పోలీసులకి. అసలు నాదేమీ లేదు, మొత్తం sajjala ramakrishna reddy గారు స్క్రిప్ట్ ఇస్తేనే నేను మాట్లాడాను అని చెప్పేసి అంటాం. మరలా దాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేసింది ఎవరు? ఆయన కుమారుడైనటువంటి సజ్జల భార్గవరెడ్డి అని చెప్పేసి ఈయన చెప్పారు. అసలు మినిమం కామన్ సెన్స్ ఏమైనా ఉందా ఆ మాటలు చెప్పడానికి? sajjala ramakrishna reddy గారి స్క్రిప్ట్ పంపిస్తే ఆ స్క్రిప్ట్ని నువ్వు చదివేస్తావా అంటే నీకు ఒక వయసు, ఒక ఆలోచన, అవగాహన ఏమీ లేకుండా నీ ఇష్టం వచ్చినట్లు ఏంటి శ్రీశ్రీ ఆ కవిత రాశారు, ఈ నీ కవిత రాశాడు అని చెప్పేసి ఇష్టారీతిగా మాట్లాడతాడా? పైగా ఇవాళ వచ్చేసి నాకేం తెలియదు రామ్ రామ అంతా సజ్జలానే చేశాడని చెప్పేసి అంటాడా? పాపం సజ్జల ఒకడు దొరికాడు. ఆయన పాపం ఏదైనా అప్పట్లో ఏదైనా పంపించి చేసి ఉంటే ఇక ప్రతిదానికి ఆయన మీద తోసేస్తున్నారు. అసలు నిజంగానే సజ్జల పంపిస్తేనే ఈయన చదివాడా, లేకపోతే ఈయనందరూ ఈయన స్వతహాగా చెప్పాడా? ఆ మాట్లాడేటప్పుడు ఆ ఎమోషను అదంతా కూడా స్క్రిప్ట్ చెప్తున్నట్టుందా, లేకపోతే ఆయన డైరెక్ట్గా మనసులోంచి మాట్లాడుతున్నట్టుందా? అర్థం చేసుకోండి. మరీ అంత పిచ్చోళ్ళ కనపడుతున్నారా జనాలు? ఇవాళ చెప్పాల్సిందంతా చెప్పేసి తిట్టాల్సిందంతా తిట్టేసి sajjala ramakrishna reddy గారిని తీసుకుని చిరిగించేసేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. పైగా ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు, అసలు వైసీపీలో ఎందుకు జాయిన్ అయినట్లు? ఏదో ఒకటి లబ్ధి పొందాలనేగా. సో లబ్ధి పొందాలనే ఉద్దేశంతో జాయిన్ అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు పదవి ఇచ్చారు, బాగుంది, ఆ పదవి వరకు బాగానే ఉంది. పోనీ నిజంగానే వాళ్ళు పంపించే స్క్రిప్ట్ అనుకుందాం. ఆ స్క్రిప్ట్ పంపించినప్పుడు అప్పుడు తెలీదా తిట్టకూడదని, నేను అట్లాంటి పనులు చేయను అని చెప్పేసి అనొచ్చు కదా. ఏ ఆ మాత్రం నాలెడ్జ్ సెన్సు లేకుండా ఉందా? మరి అప్పుడు గబగబా తిట్టేసేటప్పుడేం బ్రహ్మాండంగా అసలు బట్టలన్నీ చించేసుకొని ఇష్టం వచ్చినట్టు అట్లాక్కొని ఇట్లాక్కొని మాట్లాడేసి ఇవాళ మరలా సజ్జల మీద తోసేస్తామంటే ఎవరైనా క్షమిస్తారా దీన్ని? ఇప్పుడు sajjala ramakrishna reddy కూడా క్షమించండి నాకు తెలిసి అయితే. ఇప్పుడు అదేదో విక్రమార్కుడు సినిమాలో దొంగ దొంగ నేను ఒక్కనే కనపడుతున్నాను వెనకాల ఉంది దేవుడు అని అంటారు చూసారా, ఆ టైప్లో ఈ sajjala ramakrishna reddy మొత్తం పంపించాడు అని చెప్పేసి ఇప్పుడు చెబుతున్నాడు ఈయన. అసలు my home భూజాలో ఒక ఫ్లాట్ కావాలి అంటే ఎంత కాస్ట్లీ, ఇక్కడ కోట్లల్లో ఉంటుంది. మరి పోసానికి ఉన్న స్టేటస్కి అక్కడ ఫ్లాట్ కొనేంత కెపాసిటీ ఉంటుందా? మరి అక్కడ ఫ్లాట్ వచ్చింది అని అంటే ఎందుకోసం ఇస్తారు? ఈ విధంగా నువ్వు పార్టీ ఓడివి, మరి ఇది చేస్తున్నావనే కదా. నీకు సుఖాలు కావాల్సి వచ్చినప్పుడేమో వాళ్ళ షెల్టర్ తీసుకుంటావు. ఇవాళ ఆ పాపం పండితే మాత్రం నాదేం లేదు, మొత్తం పోసాని సంబంధం లేదు, ఆ సజ్జలాకే సంబంధం అని అని చెప్పేసి వాళ్ళు తోసేసే కార్యక్రమం.
దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు, ఇది వ్యవహార శైలి. పోనీ ఏమన్నా చిన్న చేతగా ఓ పాతిక ముప్పై ఏళ్ళు ఉన్న వయసు ఉన్న కుర్రోడా ఇష్టానురీతిగా ఏదో మాట్లాడలే తెలిసి దేని వయసులో అనుకోవడానికి దాదాపుగా అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు ఉంటుంది ఆ వయసు. పైగా మనోడేమో డైలాగ్ రైటర్ అనుకుంటా సినిమా ఇండస్ట్రీలో, ఆర్టిస్టు. సినిమాలు అంటే రెండు మూడు టేకులు ఉంటాయి, సరిగ్గా చేయకపోతే. ఇక్కడ ఒకసారి నోరు జారితే ఇక అంతే సినిమా, ఇక మామూలుగా ఉండదు కదా. ఇప్పుడు అది తెలుస్తుంది. పైగా ఈయన యొక్క మా బాడీ లాంగ్వేజ్ యాటిట్యూడ్ ఏంటో కానీ సాక్షాత్తు జడ్జి గారిని పట్టుకొని అన్న అన్న అని సంబోధిస్తున్నాడంట. ఇంతవరకు ఎవరైనా కానీ ఒక జడ్జి గారి దగ్గర ఏదైనా సరే అడుగుతున్నప్పుడు సార్ అనే మాట్లాడతారు కదా, అన్న అన్న అని మాట్లాడుతున్నాడు, అదన్నా ఇదన్నా అని మాట్లాడుతున్నాడంట. ఎట్లా ఉంటుందంటే అత్తారింటి దారే సినిమాలో లాగా ఉంటుందన్నమాట. సో ఈ అన్న అన్న అని మాట్లాడే విధానం ఇది. అంటే జడ్జి గారైనా ఒకటే, పోలీసుల దగ్గరకు వచ్చేసాం లవ్ you రాజా అంటున్నాడు. మరి నిజంగా లవ్ you రాజా అన్నాడో, లవ్ you రాజా అంటే మరి వాళ్ళు ఏం చేశారో ఏంటో, ఇట్లా ఉంటుంది. ఇంకా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ ఇంకెలా మాట్లాడాడు, లోకేష్ గారి గురించి కానీ ఇంకా కొన్ని అసభ్యకరమైన పదజాలాలు అసలు మామూలుగా కాదు, సమాజం సిగ్గుతో తలదించుకునేలాంటి భాష. ఇట్లాంటి వాళ్ళ వల్ల అసలు నిజంగా ఎంత దారుణ దారుణం అంటే, పైగా ఇక్కడ చూడండి, ఈయన ఆ యొక్క వర్గాల మధ్య చిచ్చు పెట్టేలాగా, కులాల మధ్య చిచ్చు పెట్టేలాగా ఆ వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పేసానంటే ఇదంతా కూడా నాకు సంబంధం లేదు, ఇదంతా వాళ్ళ స్క్రిప్ట్ అని అంటున్నాడంటే, అంటే వర్గాల మధ్య విభేదాలు సృష్టించాలి అనేది వైసీపీ యొక్క అంతర్గత ఆలోచన. అందుగురించే ఈ విధంగా వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా మాట్లాడించి ఆ కమ్మ కాపు మధ్య విభేదాలు తీసుకొస్తే అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా కూటమి సక్సెస్ ఫార్ములా వర్కౌట్ అవ్వదు, అప్పుడు వైసీపీ మరలా గెలుస్తుందనే ఆలోచన. ఇప్పుడు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కూటమిగా ఏర్పడి వాళ్ళు సమిష్టిగా మనం గెలవాలి అని చెప్పేసి ప్రయత్నాలు చేశారో ఆ ప్రయత్నాలన్నీ కూడా విచ్ఛిన్నం చేయడానికే ఈ యొక్క ప్రయోగాలు. పైగా ఈ posani krishna murali చెబుతాడు చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయొద్దు అని చెప్పేసి. ఎన్నిసార్లు చెబుతారు ఆ విధంగా వెన్నుపోటు పొడిచారు ఎన్టీ రామారావు గారికని? అసలు ప్రజలే వాటన్నిటిని మర్చిపోయి అనేకసార్లు ఆయన గెలిపించారు కదా ఎన్టీఆర్ గారి తదనంతరం. అయినా సరే ఇంకా దాన్నే ఆ పాత చింతకాయ పచ్చడి తీసుకొచ్చి ఇరవై నాలుగు గంటలు నోరుదామంటారు. వద్దురా నాయన అని సాసి చీకొట్టినా కానీ జనాలు ఇంకా వీళ్ళకి మరి ఆ ఆలోచన ఎందుకు రావట్లేదు అర్థం కావట్లా. సో ఈ మహానుభావుడు అదేమిటి అంటే ఆ సామాజిక వర్గాన్ని భుజాన వేసేసుకొని, భుజాన వేసేసుకోవడం అంటే వేరే కాదు, దాన్ని బయటకు చూపించుకుంటా నేను ఆ సామాజిక వర్గం కానీ నేను వీళ్ళకే సపోర్ట్ చేస్తా, నాకు ఆ సామాజిక వర్గం ఇది ఇది అని చెప్పుకోవచ్చు. ఇది వ్యవహారం.
సామాజిక వర్గం అనే పదం లేకుండా పోసాని ఎప్పుడైనా మాట్లాడి గుర్తుంచుకుని పోని ఇప్పుడంటే sajjala ramakrishna reddy స్క్రిప్ట్ ఇచ్చాడు, అది చదువుతున్నాడు అనుకుందాం. వైసీపీలోకి రాకముందు పీఆర్పీలో ఉన్నప్పుడు ఎవరిచ్చారు స్క్రిప్ట్ నీకు? నేను కమ్మ, చిరంజీవి గారు కాపు, సో నాకు క్యాష్ ఫీలింగ్ లేదు, క్యాష్ల గురించి అప్పుడు ఎందుకు మాట్లాడావు? క్యాష్ల గురించి మాట్లాడకుండా పోసాని ఏ రోజు ఉండడు, నోరు తెరిస్తే క్యాస్టే. మరి అట్లాంటి పోసాని వాళ్ళు వచ్చేసి అమ్మమ్మ నాకేం సంబంధం లేదంటే ఊరుకుంటారా? అలాగే ఇక్కడ యాదృశ్చికం ఏంటో తెలుసా మీకు? మనోడికి ఇచ్చిన ఖైదీ నెంబర్ డబల్ టూ సిక్స్ వన్ పదకొండు టోటల్ మళ్ళీ. సో ఈ పదకొండు వాళ్ళని వెంటాడుతానే ఉంది ఎక్కడికి వెళ్ళినా కానీ. సో మరి అది యాదృశ్చికం అనాలా లేకపోతే కావాలని వీళ్ళకి పదకొండు వచ్చేలాగా వీళ్ళు ఏమైనా సరే చేశారా ఏంటి? ఇట్లా ఉంటుంది అన్నమాట పరిస్థితి. సో ఇప్పుడు మరి పోసాని మరి ఆ విధంగా రెచ్చిపోయిన క్యాండిడేటు ఇట్లాంటి రోజు ఒకటి వస్తుందని మరి గ్రహించలేకపోయాడా? పైగా వైసీపీ వాళ్ళే ఈ విధంగా చేపించారు అని అంటే మనకు ఉండాలి కదా బుద్ధి జ్ఞానం. దూకేమంటే దూకేస్తామా? ఇక్కడ పైనుంచి దూకేమంటే దూకేస్తారా? దూకేడుగా ఆ మాత్రం ఉంటుంది కదా కాన్షియస్గా. మరి ఆ కాన్షియస్నెస్ కూడా కోల్పోయి ఇష్టానురీతిగా మాట్లాడు. అసలు ఆ వ్యాఖ్యలు చూస్తే స్క్రిప్టెడ్ లాగా అనిపిస్తుంది, అది చెప్పండి చాలే, ఇట్లా ఉంటుంది అనమాట. మరి వాళ్ళకి వీళ్ళకి వాటి గురించి వీటి గురించి ఇక పంచాంగం మామూలు పంచాంగం కాదులే, అలా ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళనే అసలు సమాజంలో అసలు ఎప్పుడు కూడా ఉండనీయకూడదు. ఇక తీసుకెళ్ళి అడవుల్లో మామూలుగా పులులు సింహాలు ఉంటాయి చూసారు, అట్లాంటి చోట వదిలేయాలి. వదిలేస్తే అడవులు ఆకులు ఆనవాళ్ళు తింటా బతికేస్తూ ఉంటారు. సమాజంలో ఎట్టి పరిస్థితులు ఉండకూడదు ఇట్లాంటి వాళ్ళని మాత్రం. అది ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు, ఏ పార్టీ వాళ్ళైనా కానీ. సో పోలీసులు చూసేసరికి దరదరలాడిపోయింది. మొన్నటిదాకానే నేను అది ఇచ్చేయలేరు ఇది చేయలేరు అన్నవాడు, చివరికి జడ్జి గారి దగ్గర కూడా అన్నా అన్నా అని సంబోధన. ఇట్లా ఉంటుంది పరిస్థితి. మళ్ళీ ఏదో నాకు అనారోగ్య కారణాలు అది ఇది అని మాట్లాడేటప్పుడేమో ఏం గుర్తురావు, ఇష్టానురీతిగా ఎగరటం. సో మొత్తం మీద ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తే ఇప్పుడు sajjala ramakrishna reddy గారి పేరు నిరికిచ్చారు. పోనీ అంటే ఇక్కడ మనం కొన్ని అనుకోవాల్సిన కొన్ని నమ్మడానికి కూడా ఆస్కారాలు ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది వైసీపీని వీడిన వాళ్ళు ఉన్నారు ఎన్నికలకు ముందు. వాళ్ళు కూడా చెప్పింది ఏంటి అంటే ఇదిగో ఈ విధంగా ఉన్నారు వాళ్ళు, పైగా వివాదాల్లో లేని క్యాండిడేట్లే, మంచి పేరున్న క్యాండిడేట్లే ఆ పార్టీలో ఉన్నప్పటికీ. కానీ వాళ్ళని నేను ఇప్పుడు ఎట్లాగే ఎన్నికలకు ముందు వాళ్ళని అడిగాను, నేను ఆన్లైన్లో ఇంటర్వ్యూలోనే అడిగాను డైరెక్ట్గానే, మీకు స్క్రిప్ట్ వచ్చిందా రాలేదా ఏంటి అని. మళ్ళీ ఆఫ్లైన్లో కూడా మాట్లాడాను. అంటే ఓ స్క్రిప్ట్ వచ్చింది, మమ్మల్ని తిట్టమన్నారు, కానీ మేము తిట్టమని చెప్పేసి రిజెక్ట్ చేసాం, అందు గురించి పార్టీ నుంచి బయటకు వచ్చామని చెప్పేసి కొంతమంది చెప్పారు. సో అంటే స్క్రిప్ట్లో వచ్చిన మాట వాస్తవమే, అది పోసానికి పంపించారా లేదా అనేది మాత్రం డౌట్. సో వాళ్ళకి వెళ్ళిన దాన్ని కూడా ఈయన ఇక్కడ ఇరికించేసేసి నాకు కూడా పంపించేశాడని చెప్పితే సరిపోద్దులే అనే ఉద్దేశంలో ఏమైనా ఈయన చేశారా?
అట్లా ఉంటుంది అనమాట. సో పోనీ ఓడిపోయిన తర్వాత అయినా బయట పెట్టచ్చు కదా ఆ విషయాన్ని. ఎన్నికల్లో ఓటమి చెందారు, ఖచ్చితంగా మన పాపం పండుద్దిక, ఏదో ఒక రోజు మన జీబులు వేసుకెళ్ళిపోతారన్న ఆలోచన ఉండాలిగా. అప్పుడైనా సరే ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో నేను అప్పుడు ఇలా మాట్లాడాను, దయచేసి నన్ను క్షమించండి, అది నేను మనసులో నుంచి వచ్చిన మాటలు కాదు, ఏదైతే నాకు స్క్రిప్ట్ పంపించారు అని చెప్పేసి అప్పుడు అనొచ్చుగా. అనలా. ఇవాళ లోపల వేసేసరికి ఇమీడియట్గా స్క్రిప్ట్ అన్న సంగతి గుర్తొచ్చింది, అరే అరే అని ఇట్లా ఉంటుందన్నమాట. సో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే ఇదో ఒకటి నేర్చారనమాట. ఎవరికాళ్ళు లోపలేయగానే ఇదిగో నాదేం లేదు, పైన వాళ్ళు వాళ్ళు పంపించారు వీళ్ళు పంపించారని చెప్పేసి తప్పించుకున్న ప్రయత్నం. ఆ పాపం పుణ్యం అది భగవంతుడికి తెలియాలి. నిజంగా వైసీపీ అధిష్టానం పంపించిందా, sajjala ramakrishna reddy గారు స్క్రిప్ట్ పంపించారా ఏంటి అనేది మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి. మరి ఆ స్క్రిప్ట్ ఆయన పంపించాడు అని చెప్పేసి అనుకుంటే ఇప్పుడు చివరికి ఏమైంది, అన్నిటికీ చెడ్డ రేవడవుతాడు ఈ పోసాని. అటు వైసీపీ వాళ్ళని కూడా మరి ఇప్పుడు సజ్జలని ఇరికిచ్చేసాడు, ఇటు వచ్చేసి వీళ్ళని తిట్టాడు. ఇప్పుడు ఏమవుతాడు ఇక, నేను రాజకీయాలకు దూరం అని అని చెప్పేసి అంటే సరిపోయిద్దా? మరి ఆడికి సారీలు అపాలజీలు ఎవరు చెప్తారు? మరి చూద్దాం మరి తర్వాత ఆయన బయటకు వస్తారా, వస్తే ఎప్పుడు వస్తాడు, వచ్చిన తర్వాత రియాక్షన్స్ ఏ విధంగా ఉంటాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సజ్జలానే మొత్తం చేశాడు, ఆయన ఇచ్చిన స్క్రిప్టే నేను చదివానని చెప్పేసి సజ్జలాని ఏదైతే ఇరికించేసాడో పోసాని దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.